భారత మత్స్యకారులను అక్రమంగా నిర్బంధించేందుకు పాకిస్తాన్ చేసిన ప్రయత్నాన్ని ఇండియన్ కోస్ట్ గార్డ్ వమ్ము చేసింది. ఇందుకోసం సరిహద్దు జలాల్లో పెద్ద సాహసమే చేసింది. అంతర్జాతీయ జలాల్లో పాక్ నౌకను వెంబడించిన కోస్ట్ గార్డ్ నౌక భారత జాలర్లను వారి నుంచి విడిపించింది. సాగరంలో ఇరు దేశాల నౌకల మధ్య జరిగిన ఈ సంఘర్షణపై కేంద్ర ప్రభుత్వం విచారణ చేపట్టింది.
భారత కోస్ట్ గార్డ్ దళాలు నవంబర్ పదిహేడున ఏడుగురు భారత మత్స్యకారులను రక్షించాయి. భారత్లో కోస్ట్ గార్డు మాదిరిగానే పాకిస్తాన్లో Pakistan Maritime Security Agency P M S A తీర ప్రాంత భద్రతను పర్యవేక్షిస్తుంది. ఈ నెల పదిహేడున సముద్రంలో వేటకు వెళ్లిన కాలభైరవ్ అనే భారత మత్స్యకారుల బోటును అడ్డుకున్న పీఎంఎస్ఏ నౌక నుస్రత్ దానిలో ఉన్న జాలర్లను బంధించింది. ఈలోపే తమకు సాయం చేయాలని కోరుతూ కాలభైరవ్ బోటు నుంచి కోస్ట్ గార్డుకు సమాచారం వచ్చింది. పాకిస్తాన్ మారిటైమ్ సెక్యూరిటీ ఏజెన్సీ నౌక నస్రత్ తమను అడ్డుకుందని మత్స్యకారులు తెలిపారు. బోటులోని ఏడుగురు మత్స్యకారులను పాక్ సిబ్బంది అదుపులోకి తీసుకున్నట్లు తెలియడంతో హుటాహుటిన భారత కోస్ట్ గార్డు రంగంలోకి దిగింది. భారత్ పాక్ మారిటైమ్ సరిహద్దుకు నౌకను వెంటనే పంపించింది. పీఎంఎస్ఏ నౌక పాక్ వైపు వెళ్లేందుకు ప్రయత్నించగా దాదాపు రెండు గంటలు కోస్టుగార్డు నౌక దానిని వెంబడించి అడ్డుకుంది. భారత్ పాకిస్తాన్ సముద్ర సరిహద్దుల్లో పాక్ నౌకను అడ్డుకుని పీఎంఎస్ఏ అధికారుల చెర నుంచి ఏడుగురు భారత మత్స్యకారులను కోస్టుగార్డు విడిపించింది. ప్రస్తుతం మత్స్యకారుల ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉన్నట్లు కోస్టుగార్డు అధికారులు వెల్లడించారు. వారందరినీ ఓఖా నౌకాశ్రయానికి తరలించారు. అయితే ఘటనలో జాలర్లకు చెందిన కాలభైరవ్ నౌక దెబ్బతిందని, అనంతరం అది సముద్రంలో మునిగిపోయిందని భారత కోస్టుగార్డు అధికారులు తెలిపారు. నడి సంద్రంలో పాకిస్తాన్ భారత్ నౌకల మధ్య ఘర్షణకు దారితీసిన పరిస్థితులపై కేంద్ర ప్రభుత్వ అధికారులు విచారణ చేపట్టారు.